గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో సిలబస్ కమిటీ చైర్మన్ బాలకిష్టారెడ్డి గారితో నిన్న ముఖాముఖి ఇంటర్వ్యూ అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూలో సార్ ఏం చెప్పారో ఈ మొత్తం వివరాలు తెలుసుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, త్వరలో ప్రొఫెసర్ పోస్టుల భర్తీ అనేసి ఇవ్వడం జరిగింది. సో డిగ్రీలో సిలబస్ మార్చాం, ఇంగ్లీష్ సబ్జెక్టులో విప్లవం రాబోతుంది, ఎఫ్సెట్ మ్యాక్ కౌన్సిలింగ్లో విద్యార్థుల ప్రయోజనము, సిఎస్ఈలో చేరిన అందరికీ ఉద్యోగాలు రావు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే మరి ఏదైతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో మరి దీనిపైన ఒక సిలబస్ కమిటీ అయితే నియమించడం జరిగింది. సో దాదాపుగా 2014 నుంచి సాగుతున్నటువంటి ఈ యొక్క ప్రక్రియకు మరి కొత్తగా కొత్త సంస్కరణలు తీసుకురాబోతున్న ఉద్దేశంతో బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఒక కమిటీని అయితే వేయడం జరిగిందండి. ఈ కమిటీ ఏం చెప్తుందంటే దాదాపుగా 3 మంత్స్ అయిపోయింది కమిటీ ఏర్పాటు చేసి, దాదాపుగా 3 మంత్స్ కూడా అయిపోయింది. మరి గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3 ఇలాంటి ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి మరి సిలబస్లో మార్పులు చేర్పులు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కమిటీ ఏం చెప్తుంది అంటే దాదాపు కూడా 10 నుంచి 15% సిలబస్లో మార్పులు ఉండబోతున్నాయి. కొన్ని కొన్ని ఎథిక్స్ లాంటి మరి రాబోతున్నాయి. ఇకపైన గ్రూప్ 2 2 పేపర్లు ఉండవు, మరి 4 పేపర్లు ఉండవు, 2 పేపర్లే ఉండబోతున్నాయి అనేసి సో బాలకృష్ణారెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ మొత్తం వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ సబ్జెక్ట్పై విప్లవం రాబోతుందనేసి ఇవ్వడం జరిగిందండి. ఏదైతే 10వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ నవతెలంగాణ యాజమాన్యం సిబ్బందికి శుభాకాంక్షలు చెప్తూ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏదైతే ఇంగ్లీష్ ఎవరైతే ఉన్నదో దానిపైన విప్లవం రాబోతుంది, ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే అనేసి ఇక్కడ ఉన్నది. అదేవిధంగా త్వరలో ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కూడా ఉండబోతుంది. విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నామని ఉన్నత విద్యా మండలి చైర్మన్ సో బాలకృష్ణారెడ్డి గారు చెప్పారు. ఈ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు వ్యవసాయం రైతాంగానికి ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. సో విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తుందనేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో ఇంజనీరింగ్ కోర్స్ బ్రాంచ్లపై అవగాహన పెంచామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కన్వీనర్ కోట ఉన్నదో ఈ కన్వీనర్ కోట కూడా సీట్లు 100% స్థానికులకే ఇవ్వాలనేసి, ఎప్సెట్ ఇంజనీరింగ్ ప్రవేశాల్లో మాక్ కౌన్సిలింగ్ను ఏడాదికి ప్రవేశపెట్టాం.
ఈ యొక్క మాక్ కౌన్సిలింగ్ వల్ల సీట్ల కేటాయింపు చూసుకొని ఎప్సెట్ మొదటి విడతలో ఆ వెబ్ ఆప్షన్లు మార్చారు. దానివల్ల 36,000 మంది విద్యార్థులకు ప్రయోగం కలుగుతుందనేసి ఇక్కడ మొత్తం చెప్పడం జరుగుతుంది. ఇక విద్యారంగంలోనే ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వనుంది. డిగ్రీలో కామన్ అకాడమీ క్యాలెండర్ అమలు చేస్తామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మరి 2014 నుంచి సాగుతున్నటువంటి సిలబస్కు ఇకపై గుడ్ బై చెప్పాల్సింది టైం అయితే రావడం జరిగింది. మళ్ళీ 2025 నుంచి ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు మరి కొత్తగా ఒక సిలబస్ని అయితే తయారు చేయడం జరుగుతుంది. ఈ సిలబస్ అనుగుణంగానే మరి రాబోతున్నాయి. త్వరలో ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కూడా ఇక్కడ ఉండబోతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి సార్ యొక్క ముఖ్యమైన మేజర్ ఇంపార్టెంట్. అయితే చాలామంది స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే ఎస్ఐ కానిస్టేబుల్లో కూడా సిలబస్ మారుతుందా లేదా సార్ అంటున్నారు. ఖచ్చితంగా అయితే మారదండి. ఏదైతే పాత సిలబస్ ఉన్నదో అదే కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. జిఎస్ అండ్ అర్థమెటిక్ రీజనింగ్ ఏదైతే ఉన్నదో అదే కంటిన్యూ అవుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. ఇన్ కేస్ ఆఫ్ గ్రూప్స్ల్లో మార్పులు చేర్పులు ఉన్నా కూడా అది కూడా ఒక 10 to 15% మార్పులు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపుగా 70 నుంచి 80% మరి అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇది ఓవరాల్గా సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.